Hi, let's start new learning. See, ఈ గ్లోబలైజేషన్ ఫేజ్లో mostly all the economies are interdependent and integrated. అంటే ఒక కంట్రీ మీద ఇంకో కంట్రీకి ఒక ఆధారపడ్డము. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క కంట్రీస్ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్తో ఇంటిగ్రేట్ అయిపోయినాయి. ఎందుకు ఇట్లా ఇంటిగ్రేట్ అయిందంటే ఇంటర్నేషనల్ ట్రేడ్ ఏదైతే ఉందో దానివల్ల ఒక కంట్రీకి ఇంకో కంట్రీకి ఆధారపడడం అనేది ఏర్పడుతూ ఉంది. అంటే గ్లోబలైజేషన్ అంటే అదే ఇంటిగ్రేషన్ ఆఫ్ ఎకానమీస్ ఏదైతే జరుగుతుందో అది. దీనిలో మెయిన్గా goods, services and even labour ఇవన్నీ మనకి ఎక్స్చేంజ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది most of the times. So ఒక కంట్రీ ఇంకో కంట్రీతో ఎట్లా ఇంటిగ్రేట్ అవుతుందంటే ఇంటర్డిపెండెన్సీ ఫర్ గూడ్స్ కోసం ఎక్స్చేంజ్ చేసుకోవడం, సర్వీసెస్ ఎక్స్చేంజ్ చేసుకోవడం అండ్ ఈవెన్ లేబర్ ఎక్స్చేంజ్ చేసుకోవడం. వీటిని అన్నిటినీ ఎక్స్చేంజ్ చేసుకునే తరుణంలో these countries will go into certain agreement. వాటినే ఇంటర్నేషనల్ ట్రేడ్ అగ్రిమెంట్స్ అంటారు అనమాట. Very very important. International trade agreements అంటాం. ఈ ఇంటర్నేషనల్ ట్రేడ్ అగ్రిమెంట్స్ వెళ్ళి ఆ అగ్రిమెంట్స్ ప్రకారము ట్రేడ్ రిలేషన్స్ డెవలప్ చేసుకుంటాయి ఒక కంట్రీ ఇంకో కంట్రీకి మధ్య. ఆ అగ్రిమెంట్స్ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఆ అగ్రిమెంట్స్ ద్వారానే ఇంటర్నేషనల్ ట్రేడ్ అనేది ప్రమోట్ అవుతుంది. ప్రతి ఒక్క కంట్రీ దాని ఎక్స్పోర్ట్స్ పెంపొందించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది బయట కంట్రీలకి. వీలైనంత వరకు వేరే కంట్రీస్ నుంచి ఇంపోర్ట్స్ తక్కువ డిపెండెన్స్ ఉండడానికి ట్రై చేస్తుంది, ఎందుకంటే దాని ఎకానమీ స్ట్రెంగ్త్ అవ్వడం కోసం. దాని తరుణంలో ఇంటర్ డిపెండెన్సీని ఎన్హాన్స్ చేయడం కోసం మనము అన్లెస్ అండ్ అంటిల్ మీ ఇంపోర్ట్స్ని కూడా మేము ఫెసిలిటేట్ చేస్తాము అని ఒక జెస్చర్ ఇవ్వకపోతే ఒక కంట్రీ ఇంకో కంట్రీతో ట్రేడ్ అనేది ఇంటర్నేషనల్గా డెవలప్ అవ్వదు. సో ఆ జెస్చర్ ఇవ్వడం కోసం కొన్ని అగ్రిమెంట్స్ అనేది స్టార్ట్ అవుతాయి. అవే free trade agreement, social agreement, ఇవన్నీ ఇటువంటి అంశాలన్నీ దీనిలోనే వస్తుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ అటువంటి agreements preferential trade agreements, free trade agreements, comprehensive partnership agreements, ఇవన్నీ కూడా ట్రేడ్స్, సర్వీసెస్ని వీటి అన్నిటినీ ఎక్స్చేంజ్ అవ్వడానికి, బిట్వీన్ కంట్రీస్ని ఎక్స్చేంజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. At the same time double contribution convention ఏదైతే ఉందో, వర్కర్స్ are labourers ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి లేబరర్ వెళ్ళినప్పుడు ఆ లేబరర్ కానీ ఆ వర్కర్ కానీ ప్రొటెక్షన్ కోసం ఉంటే తప్ప వేరే కంట్రీలో పోయి పనిచేయడానికి వాడికి ఇన్సెంటివ్గా పనిచేయదు. సో మన ఇక్కడ నుంచి చాలామంది దుబాయ్ వెళ్తారు, గల్ఫ్కి వెళ్తారు, చాలామంది వెళ్తారు. అక్కడికి వెళ్ళి అక్కడ పని చేయాలంటే వాడికి ఏదైనా ప్రొటెక్షన్ ఉండాలంటే ఈ రెండు కంట్రీస్ మధ్య ఒక సత్సంబంధాలు, ఒక అగ్రిమెంట్ ఉంటే వాడు దాన్ని ప్రొటెక్షన్గా ఫీల్ చేసుకునేసి వాడు అక్కడ వెళ్ళి వర్క్ చేయడం జరుగుతుంది. He'll contribute to that nation and మనకు కూడా.
రిమిటెన్సెస్ రూపంలో మనకు కూడా రావడం అనేది జరుగుతుంది. సో వాడికి ప్రొటెక్షన్ ఉండడం కోసం కూడా ఈ కంట్రీస్ మధ్య ఒక అగ్రిమెంట్ ఉంటే అది కూడా ప్రొటెక్ట్ అవుతుంది. సో ఈ అగ్రిమెంట్స్ ఏవైతే ఉంటాయో కొన్నిసార్లు ఈ అగ్రిమెంట్స్ వరల్డ్ మొత్తం గ్లోబలైజేషన్లో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ రూల్స్కి ఎగెనిస్ట్గా కనిపిస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము preferential trade agreement, free trade agreement, comprehensive economic partnership agreement ఏదైతే ఉన్నాయో అది వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్స్ యొక్క మోస్ట్ ఫేవర్డ్ నేషన్ రూల్కి ఎగనెస్ట్గా కనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు న్యూస్లో అది కనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా ఈ అగ్రిమెంట్స్ని వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అనేది అలో చేస్తుంది. ఎందుకు అలో చేస్తుంది, ఏ నామ్స్ కింద అలో చేస్తుంది, ఆ విషయాలన్నీ ఈ లెక్చర్లో మనం చూడడం అనేది జరుగుతుంది. దీనిలో టు అండర్స్టాండ్ విత్ మనం ముఖ్యంగా ఈ హైరార్కీని అర్థం చేసుకోవాలంటే first preferential trade agreement start చేసుకోవాలి. ఒక చిన్నది ప్రిఫరెన్షియల్ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే ఏం లేదు, ఒక కంట్రీ ఇంకో కంట్రీకి ఎట్లయితే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఒక country import customs duty, export custom డ్యూటీని విధిస్తుంది. Most of the time export custom duty విధించదు, unless until ఆ ప్రోడక్ట్స్ మన వాళ్ళకే అవసరము అయినా కానీ మన జనాలు ఇండియాలో అమ్మకుండా బయట లాభాల కోసం అమ్ముతున్నారు అన్నప్పుడు మాత్రమే ఎక్స్పోర్ట్ కస్టమ్ డ్యూటీ విధిస్తుంది. కానీ ఇంపోర్ట్ కస్టమ్ డ్యూటీ అయితే విధిస్తుంది. ఎందుకంటే టు ప్రొటెక్ట్ our nation, మన డొమెస్టిక్ కంపెనీస్ని ప్రొటెక్ట్ చేయడానికి, మన డొమెస్టిక్ మ్యానుఫ్యాక్చర్స్ని ప్రమోట్ చేయడానికి, మన డొమెస్టిక్ అగ్రికల్చరల్ ప్రొడక్షన్ని ఇది చేయడానికి, అంటే మిల్క్ అండ్ డైరీ ప్రోడక్ట్స్ ఇప్పుడు ఒక్కసారిగా బయట కంట్రీలో వచ్చింది అనుకోండి, ఇక్కడ ఉన్నవన్నీ ఇదో. సో వీటన్నిటిలోనూ మనము ప్రొటెక్ట్ చేసుకోవడానికి కస్టమ్ డ్యూటీని ఒక వెపన్గా వాడతాం. But at the same time అది ఓవర్ కస్టమ్ డ్యూటీ అయితే అయినా కంట్రీకి ఇంకో కంట్రీకి మధ్య ఇంటర్నేషనల్ రిలేషన్స్ బిల్డ్ అవ్వవు, ఇంటర్ డిపెండెన్సీ ఏర్పడదు, గ్లోబలైజేషన్ ఫుల్లెస్ట్ పొటెన్షియల్ రాదు. అది బైపాస్ చేయడానికి ఈ కంట్రీస్ మినిమం లెవెల్లో అయ్యా మేము కస్టమ్స్ డ్యూటీ తగ్గిస్తున్నాము, ఇంపోర్ట్ కస్టమ్ డ్యూటీ తగ్గిస్తాము, మీరు మాతో మా కంట్రీలో సెల్ చేయండి, మాకు డిమాండ్ ఉంది, మాకు అవసరం ఉంది, మా దాంట్లో ఎక్కడైతే ప్రొడ్యూస్ చేసుకుంటామో అంత మాకు సరిపోవట్లేదు, మాకు ఇంకా అవసరం ఉంది మాకు అని కొన్ని కంట్రీస్కి మనం ఆహ్వానిస్తాం. ఆహ్వానించే విధానమే ప్రిఫరెన్షియల్ ట్రేడ్ అగ్రిమెంట్. ఈ ప్రిఫరెన్షియల్ ట్రేడ్ అగ్రిమెంట్లో for example India Afghanistan preferential trade agreement ఉంది. అంటే ఈ ఒప్పందం ప్రకారం కొన్ని గూడ్స్ మాత్రమే మనం ట్రేడ్ చేయడానికి, ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కొన్ని టారిఫ్ని కట్ చేస్తాం. పార్షియల్ టారిఫ్ కట్ అంటే మామూలుగా 100 రూపాయలు మేము టారిఫ్ వేస్తాం, మీకు 20 రూపాయలు తగ్గిస్తాం, 30 రూపాయలు 40 రూపాయలు తగ్గిస్తాం, అట్లా కొంచెం టారిఫ్ కట్ చేస్తాం. అంటే కస్టమ్ డ్యూటీని కొంచెం తగ్గిస్తాం. ఎంట్రీ లెవెల్ ట్రేడ్ డీల్ అంటే ఒక కంట్రీతో ఇంకో కంట్రీకి మీకు సంబంధం ఇప్పటివరకు ఎకనామికల్గా లేనే లేదు, ఎక్స్చేంజ్ ఆఫ్ గూడ్స్ ఆ కంట్రీతో జరగలేదు, మీరు ఫస్ట్ కొంచెం ఇది తీసుకోండి, మీకు కావాలంటే కొంచెం తగ్గిస్తాను, ఫస్ట్ మాకు అమ్మండి అని ఒక ఎంట్రీ లెవెల్ రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవడానికి ఒక కంట్రీ ప్రిఫరెన్షియల్ ట్రేడ్ అగ్రిమెంట్ని ఒక వెపన్గా యూజ్ చేసుకుని దాని కస్టమ్ డ్యూటీస్ని ఏవైతే ఉంటుందో దాంట్లో కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకునేసి దాని అనుగుణంగా మనం ఒక కంట్రీతో ఇంకో కంట్రీతో ఎకనామిక్ ఇంటిగ్రేషన్ అనేది స్టార్ట్ అవుతుంది.
Over the period of time ఆ కంట్రీ నుంచి ఈ కంట్రీకి మన కాన్ఫిడెన్స్ వచ్చాక, అన్లెస్ అంటిల్ వాటి గూడ్స్ మన దానిలో రావడం వల్ల మన జనాలకి దీని అవసరం ఉంది, మన జనాలు దీనిలో వాళ్ళు బాగా పరిచయం చేస్తున్నారు, అట్ the same time మన ఎక్స్పోర్ట్స్ కూడా ఆ కంట్రీలో పోతుంది, అండ్ దీంతో ఇంకా మనం ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్ చేయొచ్చు ఈ కంట్రీతో. ఈ కంట్రీతో ఇంకా మనం ఎకనామిక్ రిలేషన్షిప్ పెంపొందించుకోవచ్చు, కల్చరల్ రిలేషన్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేటప్పుడు మనం ఏం చేస్తాము? This is preferential trade agreement. మనం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కి వెళ్తాము. అంటే ఈ రెండు దేశాల మధ్య ఈ టారిఫ్ బ్యారియర్స్ ఏవైతే ఉంటుందో వాటిని తొలగిస్తారు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. అంటే ఏంటంటే మీరు మా కంట్రీలో ఇంపోర్ట్ చేయండి, మేము మీ కంట్రీకి ఎక్స్పోర్ట్ చేస్తాం. అంటే అది మీకు ఇంపోర్ట్స్, మాకు ఇంపోర్ట్స్, మీరు దానికి అడ్డు చెప్పొద్దండి, మేము అడ్డు చెప్పం అని ఒక ఒప్పందానికి వస్తారు. సో ఆ టారిఫ్ బారియర్స్ని మేము తగ్గిస్తాం, మీరు తగ్గించండి. మొదట ఏంది, మీరు ఫస్ట్ రండి, మీకు ఎంతో కొంత తగ్గిస్తామని మనం చెప్పిన ప్రిఫరెన్షియల్ ట్రేడ్ అగ్రిమెంట్ ఇప్పుడు మనం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కి వచ్చాం. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో మనము India UAE, India UK free trade agreements మనకి ఏవైతే ఉన్నాయో వాటన్నిటితో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ మనకు ఉంది. అంటే ప్రిఫరెన్షియల్ ట్రేడ్ అగ్రిమెంట్లో కొన్ని విషయాలు మాత్రమే మనకి ఇంపోర్ట్ చేసుకునే అవకాశం, ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం ఉండింది. ఇప్పుడు బ్రాడ్ ట్రేడ్ కవరేజ్ అంటే చాలా ఆస్పెక్ట్స్ మనం కవర్ చేసుకుంటాం అండ్ చాలా గూడ్స్ పైన టారిఫ్ ఎలిమినేషన్ ఉంటుంది. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కన్నా చాలా ఎక్కువ మోతాదులో, ఎక్కువ లెవెల్లో ఎక్స్చేంజ్ ఆఫ్ గూడ్స్ అండ్ ఇవి జరుగుతూ ఉంటుంది ఇక్కడ. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్గా సర్వీసెస్ని కూడా ఇది ఇంక్లూడ్ చేస్తుంది. IT and banking very very important for prelims. So free trade agreement only goods మాత్రమే ఉంటుంది, సర్వీస్ ఉండదు. అంటే సర్వీసెస్ కూడా ఇంక్లూడ్ అవుతుంది. ఇది ఎందుకంటే ఒక డీపర్ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్తో డీపర్ లెవెల్ ఆఫ్ బ్రాడ్ ఎక్స్చేంజ్ని ఫెసిలిటేట్ చేస్తుంది ఇది. నెక్స్ట్ లెవెల్కి మనం వెళ్ళినట్టయితే ఒక కంట్రీ ఇంకో కంట్రీతో ఎకనామిక్ ఇంటిగ్రేషన్ చెప్పేటప్పుడు కాంప్రహెన్సివ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్కి వెళ్తుంది. ఈ అగ్రిమెంట్ నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ గూడ్సే కాదు, మీరు వచ్చి మాకు పెట్టుబడులు పెట్టండి, మీరు వచ్చి మాకు పెట్టుబడులు పెట్టండి, మీ ఏవైతే పెట్టుబడులు పెడతారో దానికి అందరికీ మీ కంపెనీ మనం కామన్గా ఒక రెగ్యులేటరీ కోఆపరేషన్ అని మెయింటైన్ చేసుకుందాం. కొన్నిసార్లు మీ మధ్య మా మధ్య ఈ transfer of goods and services ఏదైతే జరుగుతుందో దానికి డిస్ప్యూట్ రెజల్యూషన్ మెకానిజం కూడా మనం బిల్డ్ చేద్దాం. For example India South Korea comprehensive economic partnership agreement, ఇది గూడ్స్ని, సర్వీసెస్ని, ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఇంక్లూడ్ చేస్తుంది. ఫస్ట్ దాంట్లో ఓన్లీ గూడ్స్ ఉంది, సెకండ్ దాంట్లో ఇంకా broader coverage range of goods plus services ఉంది. దీనిలో goods plus services plus investment కూడా ఉంది. దీనిలో లీగల్ అండ్ రెగ్యులేటరీ ప్రొవిజన్స్ కూడా మనం ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. లీగల్ అండ్ రెగ్యులేటరీ ప్రొవిజన్స్ కూడా దీనిలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇది deepest level of trade cooperation, అంటే ఒక లెవెల్ ఆఫ్ లీగల్ ప్రొటెక్షన్ కూడా ఉంది. అంటే మేము ఏదో మంచోళ్ళు అని చెప్పేసి మీకు కొద్దిగా ఇన్సెంటివ్ ఇస్తే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో మీరు చూస్తే అన్ని స్మగుల్ గూడ్స్, దానిలో అన్ని అడల్టరేట్ థింగ్స్ పెట్టినారు అనేది ఉండొచ్చు. అఫ్ కోర్స్ అన్ని రెగ్యులేటరీ FSSAI అవన్నీ రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది. But to understand to the lowest level నేను చెప్తున్నాను. అలా కాదు ఇక్కడ. మళ్ళీ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో మనము కొన్ని లెవెల్లో ఇది ఉంది, బట్ అది అంతా ఓకే అయితే నడుస్తుంది, లేకపోతే లేదు, అలా కాదు. ఇక్కడ కంపల్సరీగా మనకి లీగల్ ప్రొటెక్షన్ అనేది కూడా ఏర్పడుతుంది. కాబట్టి మనం ఇంకా దాన్ని ఎప్పుడైతే లీగల్ ప్రొటెక్షన్ ఉంటుందో మనం దాన్ని ఇంకాస్త ఎక్కువ నమ్మడానికి వీలుంటుంది. ఎందుకంటే కనుక మాకు అంబుడ్స్మెన్ మెకానిజం ఉంటుంది, గ్రీవెన్స్ రిడ్రెసల్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనకి ఇంకొంచెం deeper integration, highest level of economic integration జరుగుతూ ఉంటుంది. సో ఈ దీనివల్ల మనం ఏదైతే ఉన్నాయో ఈ 3 పార్ట్నర్షిప్స్ వల్ల, ఈ అగ్రిమెంట్స్ వల్ల ఒక కంట్రీ ఇంకో కంట్రీ ఎకనామిక్గా ఇంటిగ్రేట్ అవుతూ ఉంటుంది. ఆ ఇంటిగ్రేట్ అయ్యేటప్పుడు మనకు కొన్నిసార్లు World Trade Organization fair trade all over India establish చేయాలని ఒక ఉద్దేశంతో అది పనిచేస్తూ ఉంటుంది. అది మోస్ట్ ఫేవర్డ్ నేషన్ ప్రిన్సిపుల్ని ఫాలో చేస్తుంది అనమాట. మోస్ట్ ఫేవర్డ్ నేషన్ ప్రిన్సిపుల్ని ఫాలో చేస్తూ ఉంటుంది. మోస్ట్ ఫేవర్డ్ నేషన్ ప్రిన్సిపల్ అంటే ఏంటి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. Then మనం పైన చెప్పిన ఈ 3 అగ్రిమెంట్స్కి ఇది ఇక్కడ కాంట్రడిక్ట్ అవుతుంది అనేది మనకు అర్థమవుతుంది. దాన్ని ఎట్లా బైపాస్ చేస్తాము అనేది దాని తర్వాత అర్థమవుతుంది మనకి. ఈ ఆస్పెక్ట్స్లో మనం చూసినట్టయితే WTO ప్రకారం మీరు ఒక కంట్రీకి తక్కువ టారిఫ్ ఇచ్చినట్టయితే, అంటే ఇప్పుడు ఒక కంట్రీకి మనకి యూకే కావచ్చు, జపాన్ కావచ్చు, ఇందాక మనం చెప్పిన UAE కావచ్చు, ఒక కంట్రీకి ఇంపోర్ట్ డ్యూటీ 10 రూపాయలు మాత్రమే ఇచ్చినాను నేను అంటే అన్ని దేశాలకు కూడా అదే ఇవ్వాలి. అంతేగాని ఒకదానికి తక్కువ ఇంకో దానికి ఎక్కువ ఇవ్వకూడదు. అది మోస్ట్ ఫేవర్డ్ నేషన్ ప్రిన్సిపల్. ఆ మోస్ట్ ఫేవర్డ్ నేషన్ స్టేటస్ అనేది అన్ని కంట్రీలు అన్ని కంట్రీలకి ఇచ్చినట్టయితే ఈ వరల్డ్లో మొత్తం అందరికీ, ఇప్పుడు నేను 10% ఇంపోర్ట్ కస్టమ్స్ డ్యూటీ అంటే ఏ కంట్రీ నుంచి ఏ గుడి వచ్చినా 10% ఉంటుంది. ఇదనమాట highest level of most favoured nation principle. But మనము India gives 5% duty. For example మనము జపాన్కి 5% డ్యూటీ ఇస్తాం. మళ్ళీ WTO members అందరికీ అంతే అప్లై చేయాలి మనం. బట్ అలా చేస్తున్నామా? చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే జపాన్కి 5% డ్యూటీ ఏదైతే ఇస్తున్నామో అది ఎందుకు ఇస్తున్నామంటే జపాన్కి మనకి నమ్మకం ఉంది, జపాన్కి మనకి మధ్య ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్ ఉంది, మా ఇద్దరికి మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంది, ఆ అగ్రిమెంట్ని బేస్ చేసుకొని ఇస్తున్నాము. మీరు ఏదైతే మోస్ట్ ఫేవర్డ్ నేషన్ అనేది ఉందో 5% ప్రతి దేశంలో ఉన్న అన్ని కంట్రీలకు కూడా 5% ఇవ్వడానికి మేము రెడీగా లేము. కానీ మాకు ఏ కంట్రీలు అయితే కొంచెం నమ్మకంగా ఉంటుందో, వాటి వల్ల మాకు కూడా లాభం ఉంటుందో, మా నేషనల్ ప్రయారిటీస్కి అనుగుణంగా ఉంటుందో, వాటి వల్ల మాకు ట్రేడ్ బిల్డ్ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ బిల్డ్ అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ అవుతుందో, వాటికి మాత్రమే మేము కొన్ని అగ్రిమెంట్స్లో free trade agreement, economic cooperation agreement ఇవన్నీ మేము చేసుకునేసి మనం ఆబ్వియస్గా ఇచ్చేసుకుంటాం, కానీ అన్ని కంట్రీలకి ఇవ్వడానికి మేము రెడీగా లేము అని మనం పోయి చెప్పినాం అనుకో WTO, okay ఇది ఎక్సెప్షన్. ఎందుకంటే మీరు రీజనల్ ఇంటిగ్రేట్ చేయాలా, మీరు ఫస్ట్ మీలో మీరు మీకు ఏదైతే ప్రతి ఒక్క కంట్రీకి దాని ప్రియారిటీ ఉంటుంది, అందుకని దీన్ని ఎక్సెప్షన్గా ఇస్తున్నాము. బట్ ఎంఎఫ్ఎన్ ప్రిన్సిపల్ చెప్పేది ఆన్ బ్రాడ్ ఏంటంటే ఒక కంట్రీకి ఒక టారిఫ్ తక్కువకి ఇస్తామంటే అంతే టారిఫ్ అన్ని కంట్రీలకి ఇవ్వాలా, unless until you have specific agreement with the other nation. ఒకవేళ మీరు ఎటువంటి ఏ అగ్రిమెంట్స్ లేవనుకోండి, అప్పుడు మాత్రం అందరికీ ఇదే ఇవ్వాలా. మీరు ఒక స్పెసిఫిక్ అగ్రిమెంట్ పెట్టుకునేసి మీరు కొంచెం అట్లా తక్కువకి ఇట్లా చేసుకుంటా అంటే అది ఓకే, అది ఎక్సెప్షను WTO MFN ప్రిన్సిపల్కి. సో మనం ఏంటంటే కొన్ని కంట్రీలకి ఎంఎఫ్ఎన్ స్టేటస్ ఇస్తాం WTO మెంబర్స్లో, వాటికి అందరికీ ఒకే టారిఫ్ ఉంటుంది. అంటే 15% టారిఫ్ ఉంటుంది అనుకో, 15% టారిఫ్ ఉంటుంది అంటే ఇంపోర్ట్ కస్టమ్స్ డ్యూటీ మనకి 15% టారిఫ్ ఉందనుకో. దానికి మించి ఇంకా తగ్గించాలి అంటే మనకి ఇంకో సపరేట్ అగ్రిమెంట్స్ ఉండాలి. అవే free trade agreements, partial trade agreements. నేను ఇంకా పైన చెప్పిన highest level of economic integration ఏదైతే చెప్పినానో ఆ అగ్రిమెంట్స్ మొత్తం, ఎకనామిక్ కోఆపరేషన్ అగ్రిమెంట్ ఏదైతే, పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో అవి వీటికి అన్నిటికీ because of you are having some agreements MFN status అంటే ప్రతి ఒక్క వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో మెంబర్స్కి ఏదైతే మనం ఇస్తామో ట్యాక్స్ టారిఫ్ ఇస్తామో వాటికంటే వీటికి తక్కువ ఇస్తున్నాం. ఎందుకంటే WTO MFN principal అది అలో చేస్తుంది, మీరు ఎక్సెప్షన్స్ పెట్టుకోవచ్చు, కానీ ఓవరాల్ WTO members అందరితో ఒకే టారిఫ్ మెయింటైన్ చేయండి. ఇంకా మీరు తగ్గించుకోవాలి అంటే మీరు ఎక్సెప్షన్ క్లాజ్ని యూజ్ చేసుకొని కొన్ని అగ్రిమెంట్స్కి వెళ్ళేసి తగ్గించుకోండి అని చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. సో మోస్ట్ ఫేవర్డ్ నేషన్ అంటే ఏంటో తెలియాలి, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ అంటే ఏంటో తెలియాలి, పార్షియల్ ట్రేడ్ అగ్రిమెంట్ తెలియాలి, ఎకనామిక్ కోఆపరేషన్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ అంటే తెలియాలి, వీటికి ఏ క్లాజ్ అలో చేస్తుంది, దాని టారిఫ్ కంటే తక్కువ వేసుకోవడానికి వెళ్తుంది, hierarchy shortest level of integration to highest level of integration ఇవన్నీ తెలియాలి. ఇవన్నీ తెలిసినట్టయితే మనము ఇది చేస్తాం. So most favoured nation principle ఎందుకు అంటే గిన ensuring equal treatment among all members in the international trade. International ట్రేడ్లో involve అవుతున్న అందరి కంట్రీస్కి కూడా ఈక్వల్ ట్రీట్మెంట్ ఉండాలన్న ఒక ఉద్దేశంతో మేము ఈక్వల్ టారిఫ్ పెట్టండి అని చెప్పాము. బట్ మీ రీజనల్ మీకు ఆబ్వియస్గా సావర్నిటీ అనేది ఉంటుంది, మీకు ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునేది ఉంటుంది. బట్ అటువంటి డెసిషన్స్ వల్ల మీ ఇంటర్నేషనల్ రిలేషన్స్ని, ఎకనామిక్ ఇంటిగ్రేషన్ని బిల్డ్ చేసుకోవాలి పర్టికులర్ నేషన్స్, దాని డిపెండెన్సీ మీకు ఉంది అనిపిస్తే మీరు స్పెసిఫిక్ అగ్రిమెంట్స్ని వెళ్ళేసి వాటికంటే తక్కువ పెట్టుకోవచ్చు అని ఇది చెప్తుంది అనమాట. This is very important to understand. Most of the times ఈ అండర్స్టాండింగ్ లేకోకుండా మనకి ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో కానీ మనం మిస్టేక్స్ చేస్తుంటాము. న్యూస్ పేపర్స్లో వచ్చేటప్పుడు ఈ జపాన్ గురించి న్యూస్ కానీ ఇప్పుడు యూకే గురించి న్యూస్ వస్తుంటే, ఎందుకంటే యూకేతో మనం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వెళ్తున్నాం. I talk about India UK free trade agreement, ఇవన్నీ వెళ్తున్నప్పుడు ఏంట్రా పార్షల్ ట్రేడ్ అగ్రిమెంట్ ఏంటి, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఏంటి, ఈ ఎకనామిక్ కోఆపరేషన్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ అంటే ఏంది, మధ్యలో WTO rules ఎందుకు వచ్చింది, MFN principal ఎందుకు వచ్చింది, ఇవన్నీ మనకు వస్తుంది. సో ఈ FTA exception ఏదైతే ఉందో దాంట్లో WTO articles గాట్ ప్రిన్సిపల్ ఉంటుంది, గాట్ అండ్ గాట్స్ అని ఉంటుంది. సి గాట్ గాట్స్ వీటన్నిటి గురించి నేను చెప్తాను, I will tell later. ఈ వీటి ప్రకారము రీజనల్ అగ్రిమెంట్స్ పెట్టుకోవచ్చు. MFNకి లైక్ ఎక్సెప్షన్స్ ఉంటుంది. As per this GATS principle and GATS agreement WTO articles మనము ఆబ్వియస్గా ఈ free trade agreement, partial trade agreement, లేకపోతే ఎకనామిక్ కోఆపరేషన్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ ఇవన్నీ మనం వెళ్ళొచ్చు. ఎందుకంటే గిన to understand in smallest thing, WTO most favoured nation promote చేస్తుంది. అంటే అన్ని కంట్రీస్ని ఈక్వల్గా ట్రీట్ చేయండి, అందరికీ ఈక్వల్ ట్యాక్స్ వేయండి అని ప్రమోట్ చేస్తుంది. But at the same time as per this GATT and GATS ఏదైతే ఉంటుందో దాని ప్రకారము MFNలో సబ్ క్లాస్ ఒక ఎక్సెప్షన్ పెట్టుకోవచ్చు. అదేంటంటే మీరు ట్రేడింగ్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఈ ఎక్సెప్షన్స్ యూజ్ చేసుకునేసి మీరు free trade agreement, partial trade agreement ఇవన్నీ వెళ్ళొచ్చు. సో ఇప్పుడు ఇండియా యూకే కానీ, ఇండియా జపాన్ కానీ, ఇండియా UAE కానీ వీటి మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటికి అందరికీ WTO నార్మ్స్కి వైలేట్ చేస్తాయని ఆప్షన్ ఇస్తే అవ్వవు. ఎందుకంటే దానిలో ఉన్న ఎక్సెప్షన్స్ని బేస్ చేసుకునేసి ఈ అగ్రిమెంట్కి వెళ్ళినాము. This is very important. Then ఇంకొకటి, ఇప్పుడు material exchange, goods exchange, service exchange, investment exchange అక్కడ వరకు ఓకే. ఇంకొకటి మనకి వర్కర్స్, లేబరర్స్ కూడా ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వెళ్ళి రెండు కంట్రీల మధ్య ఇట్లా వర్క్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు సోషల్ సెక్యూరిటీ ట్యాక్స్ అనేది కట్టాలి. ఇప్పుడు సోషల్ సెక్యూరిటీ ట్యాక్స్ కట్టాలంటే ఆ రెండు కంట్రీల మధ్య దేనికి కట్టాలి? రెండింటికి కట్టాలంటే వాళ్ళకి డబుల్ కాంట్రిబ్యూషన్ అవుతుంది. సో డబుల్ కాంట్రిబ్యూషన్ కన్వెన్షన్ ఏం చెప్తుందంటే మీరు సోషల్ సెక్యూరిటీ ట్యాక్స్ ఏదైతే చేస్తారో ఒక కంట్రీలో కడితే చాలు, రెండింటికి కట్టాల్సిన అవసరం లేదు. So for example India UK free trade agreement ఇప్పుడు ఏదైతే డిస్కషన్స్ జరుగుతుందో దానిలో భాగంగా మేము ఈ ప్రొటెక్షన్ కూడా ఇస్తున్నాము. అంటే ఇప్పుడు India UK free trade agreement దాని ప్రకారము మనం యూకేలో పోయి పనిచేసినా, యూకే వాళ్ళు ఇండియా వచ్చి పనిచేసినా వాళ్ళు సోషల్ సెక్యూరిటీ ట్యాక్స్ ఒక చోట పే చేస్తే చాలు. సో మనకి డబుల్ ట్యాక్సేషన్ అనేది ఉండదు వర్కర్స్కి, ఈ రెండు కంట్రీస్లోనూ కట్టాలనేది ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే మనం ఒకే కంట్రీలో పే చేస్తాం కాబట్టి అది వర్కర్స్కి ఇన్సెంటివ్గా పనిచేస్తుంది. ఆ కంట్రీలో పోయి వర్క్ చేయడానికి, ఆ కంట్రీ వాళ్ళు ఇక్కడ వచ్చి పనిచేయడానికి మనకి ఇన్సెంటివ్గా పనిచేస్తుంది. This is the part of India UK free trade agreement, very important. Then to understand ఈ DCC యొక్క కీ ఫీచర్స్ చూస్తే మరి కాంట్రిబ్యూటరీ కలెక్షన్ ఒక కంట్రీ నుంచే ఒక కంట్రీకే ఇవ్వచ్చు, ఒక కంట్రీనే కలెక్ట్ చేసుకుంటుంది, రెండింటికి అవసరం లేదు. టెంపరీ వర్క్ కవరేజ్ అంటే అప్ టు 3 years టెంపరీ పై మనం వర్క్ ఇచ్చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ అక్కడే పర్మనెంట్గా ఉంటే కనుక ఇంక వాళ్ళకి అక్కడే ఇచ్చుకుంటారు, మనకు సంబంధం లేదు కదా అప్పుడు. అందుకే temporary coverage. Health surge inclusion అంటే does not affect immigration health surcharge. అంటే ఇమిగ్రేషన్ మనం అక్కడ వెళ్ళినప్పుడు హెల్త్ సర్చార్జ్ వాళ్ళపైన ఉండదు. That is important. Then ease of doing బిజినెస్ని ప్రమోట్ చేస్తుంది. ఎందుకంటే మన వాళ్ళు పోయి అక్కడ వర్క్ చేస్తారు, వాళ్ళు వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తారు కాబట్టి ease of doing business promote చేస్తుంది. డబుల్ ట్యాక్సేషన్ రిస్క్ అనేది ఎంప్లాయీస్కి ఎంప్లాయర్స్కి అనేది కూడా తగ్గడం జరుగుతుంది. These are the important features of this DCC. Then to understand ఈ DCC మనం చూసినట్టయితే ఇది ఎందుకంటే IT pharma services వాళ్ళు లేబర్ చాలామంది మొబిలిటీ ఉంటుంది. IT companies, pharma companies వాళ్ళకి ట్యాక్స్ బర్డన్ తగ్గడానికి అండ్ వర్కర్ ఫ్రెండ్లీ ఉంటుందన్నమాట. సో ఈ ఇండియా ట్రేడ్ పార్ట్నర్షిప్స్ వర్కర్ ఫ్రెండ్లీగా తయారవుతుంది కాబట్టి మన కంట్రీతో ఇంటర్నేషనల్ రిలేషన్షిప్స్ పెట్టుకోవడానికి చాలా కంట్రీస్, చాలామంది ఇన్వెస్టర్స్ పెట్టుకోవడానికి ఇష్టపడతారు. So these kind of agreements will brings credibility. ఇండియాతో okay పలానా కంట్రీతో మనం సంబంధం పెట్టుకోవచ్చు, ఎకనామిక్ రిలేషన్షిప్ పెట్టుకోవచ్చు అనే క్రెడిబిలిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని తర్వాత మనం కన్క్లూజన్ చూస్తే స్ట్రాటజిక్ అప్రోచ్ స్టార్టింగ్ నుంచి చూస్తే ఫస్ట్ మనము ఒక కంట్రీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఎక్స్పాండ్ చేసుకోవాలంటే free trade agreement, partial trade అగ్రిమెంట్స్కి వెళ్తాము. దాని లెవెల్ కంటే డీపర్ ఇంటిగ్రేషన్ వచ్చేసి లీగల్ మ్యాటర్స్, ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ చేస్తాము. మన మధ్య సత్సంబంధాలు బాగున్నాయి అన్న లెవెల్కి వెళ్తే గిన వాళ్ళు CEPA లెవెల్కి వెళ్తారు. CEPA లెవెల్కి వెళ్ళినా కూడా మనం అప్పుడు ఓకే మనం ఇద్దరు CEPA లెవెల్కి వెళ్దాము అంటే కాంప్రహెన్సివ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్కి వెళ్దాము. Higher level of economic cooperation ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ ట్రాన్స్ఫర్ ఉంటుంది, గూడ్స్ సర్వీసెస్ అన్నీ ఉంటుంది. అట్ the same time మనం WTOతో మనము లైక్ ఎంఎఫ్ఎన్ ప్రిన్సిపల్ని వైలేట్ కాకోకుండా ఫ్లెక్సిబిలిటీ ఉండేలాగా అక్కడ పోయి మనం ఇది కూడా తెచ్చుకుంటారు వాళ్ళు. సో ట్రేడ్ ఫెయిర్నెస్ అనేది కూడా మనం మెయింటైన్ చేద్దాము. What we are having lesser ఏదైతే ఉందో వేరే కంట్రీస్తో పోలిస్తే లెస్సర్ కస్టమ్స్ డ్యూటీ ఏదైతే ఉంటుందో మా అగ్రిమెంట్స్ వల్ల ఉన్నాయి అని మన ఎంఎఫ్ఎన్ ప్రిన్సిపల్స్ని ఎన్షూర్ చేస్తున్నాము, ఫేర్ చేస్తున్నాము. అట్ the same time దానిలో ఉన్న కొన్ని క్లాసెస్ యూజ్ చేసుకునేసి మేము ఫ్లెక్సిబిలిటీ తెచ్చుకుంటున్నామని చెప్పి they will go for it. దాని తర్వాత ఎంప్లాయీస్ కూడా అక్కడ పోయి వర్క్ చేస్తుంటారు. ఈ అగ్రిమెంట్స్లో పీపుల్ ట్రాన్స్ఫర్, లేబర్ ట్రాన్స్ఫర్ కూడా జరుగుతుంది కాబట్టి వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం వల్ల ease of doing business promote అవుతుంది. సో ఆ ఎంప్లాయీ ప్రొటెక్షన్కి మనం DCC అనేది వెళ్తాం. This is very important. This is how the highest level of deeper level of integration and happens within the world. ఈ గ్లోబలైజ్డ్ వరల్డ్లో world is going to become more integrated because of the WTO rules, rule based international trade ఏదైతే ఉందో దానివల్ల అవుతుంది. ఆ రూల్ బేస్డ్ ఇంటర్నేషనల్ ట్రేడ్ని ఒక పక్క పాటిస్తూనే మనము రీజనల్ ఇంటిగ్రేషన్ కోసము, బైలేటరల్ స్పెసిఫిక్ పార్ట్నర్షిప్స్ కోసము కొన్ని కొన్ని అగ్రిమెంట్స్కి వెళ్ళొచ్చు, వాటిలో ఉన్న కొన్ని ఎక్సెప్షన్స్ యూజ్ చేసుకొని. This is how international trade will develop. Thank you. I will come with one more important topic.